ప్రభా, ఆయుష్కాలం ఆరోగ్యించి మంచి జ్ఞానం, జ్ఞాపకశక్తి, నీ యెడల భయభక్తులు కలిగిన జీవితం దయచేయమని అడుగుతున్నాను నాయన. నాయన, నీకు వందనాలు, స్తోత్రములు. అయ్యా, నువ్వు ఇచ్చిన గృహాలే ప్రభా. అయ్యా, నువ్వు ఇచ్చిన గృహాలు అమ్మడానికి నీ కుమార్తె సిద్ధపడుతూ ఉన్నారు కనుక అయ్యా, మంచి రేటు రావాలి, మంచి బేరాలు రావాలి నాయన అమ్మడానికి నా తండ్రి నాయన. నాయన, ధారాళంగా రావడానికి బిడ్డలు తోడుకుని రండి. అయ్యా, నీకు స్తోత్రములు నాయన. కొన్ని కొన్ని సమస్యలు పెట్టి మా గృహాలు అమ్ముతుంది కనుక అమ్మడానికి సహాయం చేయండి నాయన. అనుకున్న రేటు రావాలా ప్రభా. నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము, నమస్కారములు. అయ్యా, ఇది చెప్పిన మాటలైనా వింటున్నావు కానీ ప్రభా, అంతరంగంలో కోరికలు, బహిరంగ కోరికలు కూడా నెరవేర్చండి ప్రభా. నీకు వందనాలు, స్తోత్రములు. నా తండ్రి, మమ్మల్ని తోడుకుని వచ్చిన నా తండ్రి దాసుల పరిపూర్ణమ్మ గారిని బట్టి స్తోత్రములయ్యా. ఆమె రానివద్దు నాయన, సకాలంలో మీరు జరిపించమని అడుగుతున్నాం. 7 వారాలు పూర్తి అవ్వకి నీ దాసురాలు ప్రభా నీ ముందు నిలబడి ఘనంగా సాక్ష్యం చెప్పుకోవాలయ్యా. నీకు మేము ఆశ్చర్యట్లేదు నాయన.
ప్రార్థన పెట్టుచున్నాము నాయన. మా మనవులన్నీ మీరు ఆలకించండి అయ్యా నాయన. ఆలకించినైనా నాయన గొప్ప నెరవేర్పు తండ్రి నాయన రత్నం గారి గృహంలో నాయన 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 జరగాలి ప్రభా నాయన. ఇంతవరకు పెట్టాం ప్రభా నాయన. నాయన ఏ మేలు జరగలేదని నాయన నాయన నిందను అవమానమును మోయవద్దు ప్రభా నాయన. నాయన ఇలాగ పలానా నాయన దగ్గర నుండి ప్రభా నాయన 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 ఇలాగ వచ్చినైనా నా గృహంలో ప్రార్థన పెట్టారు, నాకు మేలు జరిగిందని ప్రభా అమ్మ నాయన గొప్ప సాక్ష్యం చెప్పాలి ప్రభా. ఆమె చెప్పిన సాక్ష్యాన్ని బట్టి ప్రభా నాయన నాయన.
నాయన, ఎందు నిమిత్తం ఇక్కడ సమకూర్చావో, ఎందు నిమిత్తమైతే మేమైతే ఇక్కడికి వస్తున్నామో ప్రభా, అయా మీరు ముందుగానే ఎరిగి ఉన్నారు దేవానికి స్తోత్రములు నాయన. మాకంటే ముందుగా మీరును పరలోక భక్తులును ప్రభా, పరలోక సమూహము, ఇదిగో మా తండ్రి గారు అయా, ఇదిగో నాయన మా తల్లి గారిని అయా, ఇదిగో నా తండ్రి నాయన నీ బిడలైన వారందరూ నాయన, ఇదిగో దేవదూతలైన వారు సమూహం అంతా ఇక్కడ ఉంది ప్రభా. అయా మాతో మీరు ఏకీభవిస్తున్నారు ప్రభా. అయా మా ప్రార్థనలో మీరున్నారు నాయన. ఇక్కడ ఉన్న నీ బిడలు చేస్తున్న విన్నపములన్నీ ఆలకిస్తున్నావు దేవానికి స్తోత్రములు. మీరు ఆలకిస్తున్నారు నాయన. ఆనాడు ఇదిగో నాయన ఇక్కడ ప్రభ పాస్టర్ లేక కాదు అయా, ఇదిగో ప్రార్థన లేక కాదు కానీ ప్రభ ఇదిగో నీ ఏర్పాటు మిషన్ ప్రభ. ఆనాడు నాయన మా తండ్రి గారికి నీవు గాలిలో రాసి చూపించిన ఈ బైబిల్ మిషనే అయా మా తండ్రి గారి సన్నిధి అనే గుడారమును ఏర్పాటు చేసి అయా ఈ సన్నిధిలో అనేకమైన సంపదలు, అనేకమైన నాయన ఇదిగో నాయన అన్ని ఈవులు ఇమిడి ఉన్నాయి కనుక నా ప్రభువా, ఇదిగో ఏ బిడ్డల గృహాలకు వెళ్ళినా మీరు సన్నిధిని నాయన ఆ గుడారమును నాయన ఆ గృహంలో దింపివేసి, సన్నిధనే గుడారమును ఆ గృహంలో దింపివేసి ప్రభువా, ఆ గృహంలో నాయన అనేకమైన మేలులు సమకూరుస్తానని వాగ్దానము చేసిన వాగ్దానకర్తవైన యేసు ప్రభువా, నీకే వందనములు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లించుకుంటున్నావు నాయన. ఇదిగో నాయన, 3 వారాలు ఇక్కడ ప్రార్థనలు జరిగినాయి ప్రభువా. ఇది నాలుగో వారము ప్రభువా. నాయన, ఇదిగో నీ బిడ్డకే నాయన ఏ కార్యమైనా సరే ఎంచి చూడమన్న జరుగుతాయన్నావు ప్రభువా. మీరు జరిగించాలి దేవా, నీకు వందనములు, స్తోత్రాలు నాయన, స్తోత్రములు చెల్లించుకుంటున్నావు నాయన. ఇదిగో నా తండ్రి, ఇదిగో దావీదు గారు, అయా దావీదు గారు గొర్రెలు కాసుకునే దావీదునే రాజుగా నాయన నేను నాయన ఏర్పాటు చేసిన తండ్రి, ఇదిగో రత్నమ్మ నాయన స్థితిని ప్రభువా నీవే రాణిలా, రాణి కోటకే నాయన మీరే రాణిని చేసిన దేవానికి స్తోత్రములు నాయన. నువ్విచ్చిన సంపదని, నువ్విచ్చిన నాయన ధనమును, నువ్విచ్చిన నాయన ఎన్నో ఈవులు ఇచ్చావు ప్రభువా. అయా గర్భఫలమును ఇచ్చావు ప్రభువా, చక్కని కుమారుని ఇచ్చావు ప్రభువా నాయన, ఎంతో ఎంతో సొమ్మును ఇచ్చావు ప్రభువా నాయన. ఇదిగో నా ప్రభువా, తెలుసో తెలియకో ప్రభువా నాయన, నువ్వు ఇచ్చిన సంపద అనేకమైన వారికే అయా వచ్చిన వారు వెళ్ళేవారు.
వందనాలు ప్రభా. గృహాలు అమ్మాలనుకుంటుంది నాయన, ఏ గృహం అమ్మాలో ప్రభా నాయన అనుకుంటుందో ఆ గృహం చక్కని రేటు వచ్చి అమ్ముడయ్యేటట్లు సహాయం చేయి నాయన. నాయన 40 లక్షలు ఇచ్చిందంట రూపాయ పాపాయ ప్రభా. నా తండ్రి వారి మనసులను తట్టి ఆయమ్మ సొమ్ము ఆయమ్మకి ఇచ్చేటట్లు సహాయం చేయి నాయన. అయ్యా నీకు వందనాలు. 4 వారాల నుంచి ప్రభా ప్రతి ఆయమ్మ చెప్పిన ప్రతి అంశమును నీ పాదాల యొద్ద పెడుతున్నాం ప్రభా. నెరవేర్చే దేవుడు నాయన, సహాయం చేయి నాయన. నీ మనవి విని నీ తండ్రి ఊకొట్టి నెరవేర్చమని నీకు తెలిసిన నీ తండ్రి నీ మదికి నియమంబు లేనిదే నెగ్గనిదే రాదు, నీకు లేనిదే రాదు. నీ ఆత్మ ఆత్మ అయిపోవటానికి ఆయన వచ్చి కార్యాలన్నీ జరుపుతారని సెలవిచ్చిన దేవా, మాతోను మీరును మా తండ్రి గారి ఆత్మ తల్లి గారి ఆత్మ నుంచి నడిపిస్తున్నారు ప్రతి వారము ప్రభు. అప్పటికి 4 వారాల నుంచి అద్భుతమంతుడా, ఆశ్చర్యకరుడా, అలాగే మమ్మల్ని ఎలాగో ఆశ్చర్యముగా తీసుకొస్తున్నావు. ఆ రత్నమాల కూడా పనులన్నీ ఆశ్చర్యంగా అవ్వాలి ప్రభా. ఆ అమ్మ మనసులోదంతా నెరవేరాలని ఇచ్చిన ముగ్గురు బిడ్డలు బట్టి వందనాలు ప్రభా, స్తోత్రాలు చెల్లించుచు ఉన్నాము నా తండ్రి. పెద్ద కుమారుని కోడల్ని దీవించండి. ఆ అమ్మకి నాయన బ్యాంకులో ఉద్యోగం వచ్చేటట్లు ప్రభా. రెండో కుమారుని దీవించాలని తన కుమారుడు ప్రభా అలాగ చూపించిన జ్ఞానాన్ని దయచేయి నాయన. జ్ఞానం వందనాలు. పరీక్షలు రాసిన ఆజ్ఞ ఇచ్చావు ప్రభువా. ఆ బిడ్డను అలాగే అనేకులు నా తండ్రి, నా తండ్రి బాగు చేయటానికి, అనేకులను చూడటానికి నాయన ఆ బిడ్డకి డాక్టర్ సీటు రావాలి ప్రభు. అద్భుతం జరిగించుకో. బిడ్డని సేవకి ఇవ్వాలనుకుంటుంది నాయన. ఆ బిడ్డ సేవలో సాగిపోయేటట్లు సహాయం చేయన. ఇప్పుడు కాలం పిల్లలు ప్రభు జతలను బట్టి అలాగలా తిరుగుతారు నాయన. కానీ నీకు ప్రభు అనుకున్నది ఆ అమ్మ తప్పగా నువ్వు నీ సేవ చేయించుకుని.